తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి gold.
Y S R C P M P Mithun రెడ్డిని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అక్రమంగా అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. లిక్కర్ కేసులో ఎలాంటి సాక్ష్యాలు ఆధారాలు లేకపోయినప్పటికీ ఉద్దేశపూర్వకంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నేతలను జైల్లో ఉంచాలనే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఇటీవల మిథున్ రెడ్డిని లిక్కర్ కేసులో అక్రమంగా అరెస్టు చేసింది. ఈ కేసులో మిథున్ రెడ్డికి కోర్టు రిమాండ్ విధించింది. రిమాండ్లో ఉన్నటువంటి మిథున్ రెడ్డి తరఫున వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదించబోతున్నట్టు సమాచారం అందుతోంది. నిరంజన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పర్సనల్ లాయర్గా పేరున్నటువంటి నేపథ్యం. ఇలాంటి సందర్భంలో నిరంజన్ రెడ్డి కేసును టేకప్ చేయడం రాజకీయ వర్గాల్లో కీలక అంశంగా మారినటువంటి సందర్భం. ఈ కేసులో ఎలాంటి సాక్ష్యాలు ఆధారాలు లేకపోయినప్పటికీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నేతలను లక్ష్యంగా చేసుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని ఈ కేసును ముందుకు నడుపుతున్నటువంటి సందర్భంలో ఈ కేసులో ఎలాంటి సాక్ష్యాలు ఆధారాలు ఇంతవరకు కోర్టుకు సమర్పించకపోవడం, మరోవైపు ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్సీపీ నేతలను వాంగ్మూలాల ఆధారంగా అరెస్టు చేస్తూ ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో ఈ కేసులో కీలకంగా నిరంజన్ రెడ్డి వాదించబోతున్నట్టు తెలుస్తుంది. నిరంజన్ రెడ్డికి సుదీర్ఘ అనుభవం ఉంది. పలు కీలక కేసులు ఏపీ హైకోర్టులో, సుప్రీంకోర్టులో వాదించినటువంటి నేపథ్యం ఉంది. ఇలాంటి సందర్భంలో మిథున్ రెడ్డి కేసును నిరంజన్ రెడ్డి టేకప్ చేయడం ఇప్పుడు కీలకంగా మారినటువంటి అంశం. ఈ కేసులో ఎలాంటి సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవు. సాక్ష్యాలు ఆధారాలు ఉంటే చూపించండి, అందుకు సంబంధించి ఆన్సర్ ఇస్తామంటూ పదే పదే వైఎస్ఆర్సీపీ నేత మిథున్ రెడ్డి కూడా ఇటీవల సిట్ ముందు మాట్లాడినటువంటి సందర్భం, సిట్ విచారణలో చెప్పినటువంటి నేపథ్యం. అయినప్పటికీ ఎలాంటి సాక్ష్యం ఆధారం లేకుండా కేవలం వాంగ్మూలాల ఆధారంగా లేదంటే తెలుగుదేశం పార్టీ స్క్రిప్ట్ ఆధారంగా వైఎస్ఆర్సీపీ నేతలను అరెస్ట్ చేస్తున్నారు. అందులో భాగంగానే మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసినటువంటి సందర్భం. ఇటీవల మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ కి సంబంధించి ఏపీ హైకోర్టులో నిరంజన్ రెడ్డి మిథున్ రెడ్డి తరఫున వాదించారు. ఈ సందర్భంగా సిట్ తరఫున వాదిస్తున్నటువంటి సిద్ధార్థ లూథ్రా మిథున్ రెడ్డిని అరెస్టు చేయాలని, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే లిక్కర్ కేసులో మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వస్తాయని, మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి పిఎల్ఆర్ కంపెనీకి డికార్డ్ లాజిస్టిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి దాదాపు ఐదు కోట్లు వెళ్ళాయంటూ సిఐడి తరఫున సిట్ తరఫున సిద్ధార్థ లూథ్రా వాదించడం జరిగింది. అయితే ఇదే సందర్భంలో మిథున్ రెడ్డి తరఫున నిరంజన్ రెడ్డి వాదించారు. నిరంజన్ రెడ్డి ఈ కేసులో వాదిస్తూ హైకోర్టు ముందు పలు కీలక అంశాలను ప్రస్తావించారు. మిథున్ రెడ్డి పిఎల్ఆర్ కంపెనీలో డైరెక్టర్ కాదు, అదే సందర్భంలో పిఎల్ఆర్ కంపెనీకి వచ్చినటువంటి ఐదు కోట్లు కూడా తిరిగి డికార్డ్ లాజిస్టిక్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి తిరిగి చెల్లించడం జరిగింది. ఎక్కడా కూడా అవినీతి జరగలేదు, అక్రమాలు జరగలేదు, అందుకు సంబంధించి ఎలాంటి సాక్ష్యం లేదు, సింగిల్ నయా పైసా కూడా దానికి సంబంధించి ట్రాన్సాక్షన్ జరిగినట్టు ఎలాంటి ఆధారం లేదు. కానీ ఉద్దేశపూర్వకంగానే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మిథున్ రెడ్డిని అరెస్టు చేయాలని, జైలుకు పంపించాలని ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగానే ఈ కుట్ర పన్నుతోందని నిరంజన్ రెడ్డి ఏపీ హైకోర్టులో వాదించారు. కేసుకు సంబంధించి మళ్లీ నిరంజన్ రెడ్డి వాదించబోతున్నారని కీలక సమాచారం అందుతోంది. మిథున్ రెడ్డి కేసును నిరంజన్ రెడ్డి వాదించబోతున్నటువంటి నేపథ్యంలో ఈ కేసులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయనే ఆసక్తి సర్వత్రా నెలకొన్నటువంటి సందర్భం. మరోవైపు ఈ కేసులో ఎలాంటి ఆధారాలు, సాక్ష్యాలు లేవని గతంలోనే సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరోక్షంగా చెప్పినప్పటికీ ఈ కేసు విషయంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇప్పట్లో వదిలేలా కనిపించడం లేదు. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ నేతలను ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా ముందుకు కదులుతున్నటువంటి నేపథ్యం, సిట్ అధికారులు కూడా ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి స్క్రిప్ట్ ప్రకారమే వైఎస్ఆర్సీపీ నేతలను అరెస్ట్ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు సిట్ విచారణ సందర్భంగా సాక్ష్యాలను, ఆధారాలను, ప్రూఫ్స్ను అడుగుతున్నటువంటి సందర్భం, ఎలాంటి సింగిల్ ప్రూఫ్ కూడా చూపించినటువంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ నేతలను ఉద్దేశపూర్వకంగానే సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ కుట్రలన్నిటికీ పాల్పడుతోందన్న విషయం స్పష్టంగా అర్థమైనటువంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ నేత మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది, కోర్టు రిమాండ్కు పంపించడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తున్నటువంటి సందర్భం.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.